మండల పరిధిలోని పోతంశెట్టిపల్లి చౌరస్తా, సంగాయిపేట గ్రామాలలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ గురువారం పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన అమ్మ ఆదర్శ పాఠశాలల కింద చేపట్టిన మరమ్మతు పనులను పరిశీలించారు. పాఠశాల భవనాలు, మరుగుదొడ్లు, విద్యుత్ పరికరాల మరమ్మతులు, తాగునీటి సరఫరా వంటి మౌలిక సదుపాయాలపై దృష్టి సారించాలని అధికారులకు సూచించారు. ఇప్పటి వరకు చేపట్టిన పనులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రణాళికబద్ధంగా సకాలంలో పనులు పూర్తయ్యేలా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు జిల్లా విద్యాధికారి రాధాకృష్ణ, మండల విద్యాధికారి నీలకంఠం, ఏఈ మహేష్ తదితరులు పాల్గొన్నారు.
పోయినవి రెండు మామూలు పోయినాయి సార్, మూడేమో అక్కడ లోకల్ మిల్లో ఆగిపోయినాయట. ఇప్పుడే జేసీ గారితో కూడా మాట్లాడినా సార్, లోకల్ మిల్కి ట్రాక్టర్తో పంపించామని చెప్పేసి అన్నారు.
పంపించేసేయండి.
షూర్.
దుమ్ములేస్తుంది రా.
ఇది క్లీన్ చేయరా? అట్లనే ఇచ్చేస్తారా?
ఓ చేసిన సార్, నేను పొద్దున్న మొన్న కూడా చేసిన, ఎండ వచ్చినా కుప్ప వచ్చినా సైడ్కి
దీంట్లో అంటున్నా నేను, ఖాళీ క్లీనర్ ఉంటాయి కదా సో దాంట్లో.
వచ్చిన.